కాళేశ్వరంపై ఎన్డీఎస్ఏ నివేదికలో అవినీతి ప్రస్తావనే రాలేదు అని అంటుండు. మరి గుమ్మడికాయ దొంగవడంటే భుజాలు తడుముకున్నట్టు ఎందుకే హరీష్ అన్న? సరే, మరి వాళ్ళు ఏదో విచారణ జరిపిస్తారు, జరిపిస్తే దానికి మరి నువ్వు కూడా సహకరించరాదు, మరి కట్టుబడి ఉండరాదు. వాళ్ళు నిరూపిస్తారు కదా తప్పు జరిగిందా జరగలేదా. ముందే ఇక్కడ నువ్వు పేపర్లల్లా గట్టిగా నోరేసుకొని అరిసి ఏం జరగలేదు ఏం జరగలేదంటే తప్పు కదా అది. ఇప్పుడు వాళ్ళు చెప్తున్నారు, నివేదిక ఇచ్చారు, నివేదికను కూడా నువ్వు దాన్ని కూడా తప్పు పడితే ఎట్లా? కేంద్రం తప్పే అంటావు, ఇటు కాంగ్రెస్ తప్పే అంటావు, మరి ఒప్పేదనాలే? అక్కడ ఏం జరగలేదు, అంత చక్కగానే ఉంది, 7 పిల్లర్లు కుంగలే ఇంకా పైకి లేచినాయి, గట్టిగా ఉన్నది, ఇంకా దాని మీద 1000 లారీలు వరుస పెట్టిపోయినా కానీ కాళేశ్వరంకి ఏం కాదు, అట్లా ఉన్నది. నీళ్లు దానంతలు అయ్యే బయటికి జిమ్ముతున్నాయి, మోటార్లు లేకున్నా కానీ అట్లా కట్టినాం మేము. అలా విద్యుత్ కూడా దానంతలు అదే. ఇప్పుడు రాష్ట్రం మొత్తం విద్యుత్ కాళేశ్వరం నుంచే వస్తుంది, పంటలు మొత్తం కాళేశ్వరం నీళ్ళతోనే తెలంగాణ రాష్ట్రం మొత్తం పండుతుంది, కరెంటు కూడా అక్కడ తయారైన కరెంటుతోనే తెలంగాణలో మొత్తం వెలుగుతున్నాయని చెప్పాలన్నా మరి ఏం మాట మాట్లాడతారు అన్నిటికీ?